బ్రహ్మంగారి గుట్టపై వెలిసిన చారిత్రక ఆలయమైన శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో శివరాత్రి వేడుకలను ఘనంగా నిర్వహించనున్నట్లు దేవస్థాన అభివృద్ధి కమిటీ సొసైటీ ఉపాధ్యక్షులు కుప్పల శ్రీనివాస్ తెలిపారు. ఈ శివరాత్రి ఉత్సవాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు ప్రాప్తులు కావాలని కోరారు. శుక్రవారం నల్గొండలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బ్రహ్మంగారి గుట్టపై వెలిసిన శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం అభివృద్ధి కమిటీ సొసైటీ సభ్యులతో కలిసి ఉపాధ్యక్షుడు కుప్పల శ్రీనివాస్ మాట్లాడుతూ, నల్గొండ పట్టణానికి తలమానికమైన బ్రహ్మంగారి గుట్టపై వెలిసి నిర్మితమై ఉన్న వందల వేల సంవత్సరాలు చరిత్ర కలిగిన త్రికమందిరాలలో ఒకటి శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయమని తెలిపారు. ఈ దేవాలయంలో శివరాత్రి పండుగ పురస్కరించుకొని ఈ నెల ఇరవై ఆరున విశిష్టమైన శివార్చనలు, అభిషేకాలతో పాటు శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని, ఇందుకు జిల్లా యంత్రాంగంతో పాటు సంబంధిత శాఖల అధికారులు, పోలీస్, వైద్య అధికారులు, మున్సిపల్ అధికారులు సహకరించాలని కోరారు. ఈ శివరాత్రి ఉత్సవాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు ప్రాప్తులు కావాలన్నారు. ఈ సమావేశంలో శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయ అభివృద్ధి సొసైటీ అధ్యక్షుడు కొత్తపల్లి రాములు, కార్యదర్శి చింత హరిప్రసాద్, సంయుక్త కార్యదర్శి జల్లెల గోవర్ధన్, కోశాధికారి పులిపాటి దయాకర్, కార్యవర్గ సభ్యులు గుబ్బ శ్రీనివాస్, ఇరిగి శివకుమార్, సిరిపోలు రమేష్ నేత తదితరులు పాల్గొన్నారు.
శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని తేదీ ఇరవై ఆరు రెండు రెండు ఇరవై ఇరవై ఐదు నాడు ఈ కమిటీ ద్వారా భక్తులకు ధార్మికతను స్మృతింపజేస్తూ కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. బ్రహ్మంగారి గుట్ట మీద వెలిసినటువంటి త్రికూటాలయాలు ఏవైతే ఉన్నాయో, బ్రహ్మంగారి గుట్ట అని, శివాలయం అని, దుర్గా టెంపుల్ అని, రాములవారి క్షేత్రాలు ఉన్నవి. వాటిని ప్రశంసిస్తూ వాటికి గుర్తింపు రావాలని, పేరు తేవాలని ప్రజలకు ఇది ఉందని నిజంగా శివరాత్రి ఉత్సవాలు కమిటీల ద్వారా చేసుకొని కమిటీ ఏర్పరచుకొని అందరికీ కలిపి మేము విశిష్ట సేవ అందిస్తానికి కొన్ని వివిధ కమిటీలను ఏర్పరచుకొని కమిటీల ద్వారా సహాయ సహకారాలు అందిస్తూ జిల్లాలో ఉన్న అధికారులందరినీ విజ్ఞప్తి చేస్తూ వేడుకొనుచు పూర్తి సహకారం అందించాలని కోరుకుంటూ భక్తులందరికీ ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా తీర్థప్రసాదాలు కానివ్వండి, సో శానిటేషన్స్ కానివ్వండి, వాటర్ ఫెసిలిటీ అన్ని ఏర్పాటు చేసి కల్పిస్తామని భక్తులకు ఒక నమ్మకం కల్పిస్తున్నందుకు ముందుకు వచ్చి మేమంతా మేమే ఇరవై ఏళ్ళుగా పాటు పాటుపడుతున్నటువంటి చిత్తారి ప్రసాద్ గారు అని కార్యదర్శి గారు, కొత్తపల్లి రాములు గారు అని అధ్యక్షుల వారు, పరమాత్మ గారు, రమేష్ గారు, ఇతరులంతా కార్యవర్గ సభ్యులంతా కలిసి సమావేశం జరుపుకొని ఒక వాలంటరీగా ముందుకు వచ్చి సేవాభావం అందించి మన నల్గొండకి ప్రసిద్ధి పెంపొందించాలా, గుట్ట మీద కళ్యాణం, శివ కళ్యాణం చేయాలి, అభిషేకాలు చేయాలి, అర్చనలు చేయాలి, ఆ శివరాత్రి పర్వ పర్వదినాన్ని చాలా గొప్పగా జరిపించాలని తలంపుతోటి ఏర్పరచుకొని మేము ముందుకు రేపటి నుంచి కార్యక్రమం చేపట్టబోతున్నాం. దీనికి అందరి సహకారాలు ప్రజలకు గాఢంగా కల్పిస్తామని నమ్మిస్తాం, నమ్మకం కల్పిస్తామని భక్తులంతా కూడా అధిక సంఖ్యలో వేలలో వచ్చేసి దర్శనభాగ్యం పొందగలరని ఆశిస్తున్నాం.